Hi friends, welcome to Mana Vuri Bandi. మనం వచ్చేసి అయితే ఇక్కడ గండిమైసమ్మ దాటంగానే మనకైతే ఔటర్ రింగ్ రోడ్ మీద పెద్ద యాక్సిడెంట్ అయింది లారీది. ఇది లోడ్ వేసుకుని అయితే వెళ్ళిపోతున్నాం మళ్ళీ శ్రీ సిమెంట్కే ఖాళీ బస్తాలు అయితే. బండి అయితే ఈడ ఆపేసిన చూడండి. నేను అక్కడైతే బండి అయితే యాక్సిడెంట్ అయింది, ఒకసారి చూపిస్తే చూడాలి తప్పకుండా అయితే. ఇదే ఫ్రెండ్స్, పెద్ద లారీ అయితే ఇక్కడ సైడ్కి ఆపకుండా వచ్చి గుద్దింది. ఇది కర్ణాటక బండి. అది వచ్చేసి అయితే ఏం బండి చూద్దాం ఒకసారి దగ్గరికి వెళ్ళాక. ఎంత పెద్దగా అయింది చూడండి ఒకసారి. యాక్సిడెంట్ అయితే చాలా పెద్దగా అయిపోయింది. డ్రైవర్కి అయితే ఏమైనా అయిందో కాలేదో తెలియదు.
పొట్టకూటి కోసం దేశమంతా తిరిగే పేదోడా.
అన్న వాళ్ళు అయితే ఈడ ముచ్చట్లు పెడుతున్నారు.
తారు రోడ్డే నీ
ఇలా నా లోడు దాంట్లోకి అయితే ఎక్కిస్తారు.
బండి ముందుకెళితే
కింద కూడా జాండ అయితే ఇరిగిపోయింది.
యాడా తిన్నావో నువ్వు, యాడా పన్నావో నువ్వు, ఎన్నాడొస్తావో నా డ్రైవర్.
లోడింగ్ అయితే ప్లాస్టిక్ ఉంది కదా, దాన్ని బాటిల్స్ అవి అయితే లోడ్ వేసుకోపోతుంది. దాని నుంచి షిఫ్ట్ చేస్తారు. ఓన్లీ కర్ణాటక బండి ఇది అయితే. చాలా ఘోరంగా అయింది యాక్సిడెంట్ అయితే. ట్రైన్ కూడా వచ్చింది తీస్తానికి అయితే. ఔటర్ రింగ్ రోడ్ దాటంగానే ఉంటుంది. ఇది గండిమైసమ్మ ముందుకు వెళ్తుంటే వస్తుంది. అక్కడ వాళ్ళు నన్ను అడుగుదాం అంటే వాళ్ళకి అక్కడ తెలుగు వస్తలేదు, అందుకే నేనే చిన్నగా వెళ్ళిపోతున్నా. మొత్తం అది కర్ణాటక బండ్లు అయితే కర్ణాటక కర్ణాటక బండ్లే గుద్దుకున్నాయి. ఇక మన బండి వచ్చేసి అయితే అక్కడ పెట్టి అయితే వచ్చేసిన, ఒకసారి చూపిద్దామని. ఇలాంటి యాక్సిడెంట్ చూపించడం అయితే ఫస్ట్ టైం నేను అయితే. అయితే మన బాడీ, మన క్యాబిన్ ఉంటుంది కదా, క్యాబిన్ అయితే వచ్చింది లోడ్ అయితే. ఓ పక్క కట్టేసిరు శ్రీ సిమెంట్ బస్తాలు. ఆగం ఆగం. మనం పోయేసరికి అయితే 11, 12 అవుతుంది కంపెనీ పోయేసరికి అయితే. మొన్న వెల్డింగ్ పెట్టించిన అని చెప్పినా కదా, ఓ ఇదే వెల్డింగ్ అయితే. ఇలా సైడ్కి ఆపంగానే చూపించిన, అక్కడ కనిపిస్తుంది కదా అదే. ఇప్పుడైతే ఇక బొల్లారం అయితే ఉన్నాం, బొల్లారం దాటుతున్నాం.
ఇక్కడ రోడ్డు మొత్తం జర బ్రిడ్జ్ కాడ అది ఖరాబ్ అయిపోయినాయి, కొత్తగా చేస్తారు. అందుకే ఇక్కడ రోడ్డు అయితే సైడ్లో ఏమైనా బంద్ చేసారు. ఈ అయితే ఇటు సైడ్ నుంచి అయితే పోవాలి. మనం పటాన్చెరు కాడ దిగి ఆ నుంచి శంకరపల్లి, శంకరపల్లి నుంచి చేవెళ్ళ, మల్లెగూడ, పరిగి, కొడంగల్ ఇట్లా ఇట్లా. ఇప్పుడైతే రన్నింగ్లో అయితే వీడియో తీయలేను, ఎందుకంటే వచ్చేటప్పుడు మొత్తం వర్షమే ఉంది, అందుకే వీడియో తీయలేను. ఇక్కడ ఏటీఎంలో డబ్బులు తీసుకుందామంటే అక్కడ ఏటీఎం పనిచేస్తలేదు. ఇది పక్కనైతే వడ్ల మిల్లు కాంటా. ఈ అన్ని బండ్లు ఇంకా అన్లోడ్ కాలేవు, చాలా రోజులు అవుతుంది ఉన్నట్టుంది. ఈ వడ్లు తడుస్తున్నాయి, తడిసి మొలకలు వస్తాయి. తొందర తొందర అన్లోడ్ చేసుకుంటే బాగుంటుంది మనకైతే. ఇప్పుడు ఏటీఎంలో అయితే డబ్బులు లేవు, అటు పోతే ఏం ఏటీఎంలు ఉండవు. తాండూరులో చూద్దాం. అది ఖర్చులో కూడా డబ్బులు లేవు అక్కడ, అన్లోడ్ పాయింట్లు ఇచ్చాడు అవి ఉంటాయి కదా. ఈ వెళ్దాం తాండూరు మేడం చూద్దాం. మొత్తానికి అయితే అక్కడ కిరాణా షాప్ ఉంటుంది మా పంప్చర్ షాప్ ఎదురుగా. అటు సైడ్ అయితే ఇక క్యాష్ అడిగితే ఇచ్చిండు, ఫోన్పే కొడితే ఓ 30 తీసుకోండు 3000కు. ఈ అన్నం అయితే తింటున్నా. బీరకాయ కర్రీ ఉంది కానీ అది మంచిగా అనిపిస్తలేదు, అందుకే ఇక్కడ ఇంటికాడ నుంచి మా అమ్మ చేపల పచ్చడి పట్టిర్రు, అప్పుడే చీరలు పట్టించారు. అందుకే ఈ పచ్చడి పెట్టుకొని అయితే బండికి తీసుకొచ్చిన. ఇప్పుడైతే తింటున్నాయి. ఇక్కడ పెరుగు కూడా ఉంది, పెరుగు ఉంది, ఇక్కడ అప్పడాలు కూడా ఉన్నాయి. తిన్నాక మళ్ళీ కంపెనీ కాడ పోయి కంపెనీ కాడ వండుకోవాలి. అది పెట్టుకుంటే పొద్దున చూసుకుంటే అయిపోతుంది ఏమైనా ఉంటే. ఇంటికి వచ్చేసరికి నైట్ 1 అయింది. ఇక ఇలా మళ్ళీ మార్నింగ్ 10కి అయింది. లోపలికి మళ్ళీ కంపెనీ లోపలికి అయితే వచ్చేసిన. ఇక్కడ బండి ఇంతవరకు అన్లోడ్ కాలే, ఇప్పుడే వచ్చేసారు. పాదొక 3 అవుతుంది. ఒకసారి చూపిస్తా అన్లోడింగ్ పొజిషను. ఇలా అయితే వర్షం అయితే ఏం లేదు. నేను లాస్ట్ వీడియోలో అది చెప్పినా కదా, అది ఏంటంటే రైల్వేది బొగ్గు వేసుకొస్తారు కదా, ఆ బొగ్గు తడవకుండా రేకులు వేసారు అక్కడ పెట్టారు కదా. అదే మన పట్ట అయితే ఇక్కడ మత్తేసి పెట్టుకున్నా, అది అన్లోడ్ అయిపోయాక పైకి గుంజుకొని పెట్టుకుంటే అయిపోద్ది. స్టిక్ అక్కడ కనబడుతుంది కదా అద్దం కాడ బ్లాక్ది, అది చూపిస్తా దాన్ని ఎట్లుంది అది పొజిషను. అన్లోడ్ అయితే చేస్తారు ఇద్దరు అన్న వాళ్ళు అయితే ఇటు ఇసిరేస్తారు. నిన్న దింపిన బస్తాలు అయితే ఇయ్యి మనం పట్టకప్పారు, కొన్ని పైకి పంపించారు లిఫ్ట్లు అయితే. అది లిఫ్ట్ ఆడ ఉంది కానీ మన పైన గోదాం ఉంటుంది అంటే గోదాములు అయితే వేసుకుంటారంట. సిమెంట్ లోడింగ్ అయితే అవుతుంది అక్కడ అటు సైడ్ అయితే. అక్కడ వేస్తారు చూడండి ఎట్లా వేస్తారు బస్తాలు.
ఇక్కడ కనిపిస్తుంది కదా బస్తాలు, అది 53 అంటే OPC, 50 కేజీల బస్తా. ఇక్కడ అన్న అయితే షాంపిల్ ఇస్తుండే, అన్ని షాంపిల్ తీసి పెట్టుకుంటాడు అటు సైడ్. పొద్దున్న నుంచి అయితే బాగానే ఉంది వాతావరణం, అప్పుడే చల్లబడుతుంది. మళ్ళా నైట్ కాగానే చల్లబడుతుంది, పొద్దు కాగానే. అన్న అయితే బస్తాలు కోసుడే కోస్తుండు షాంపిల్ కోసం. కంపెనీ కాడ మన బండి అన్లోడ్ అవుతుంటే మస్తు వర్షం వస్తుంది. అప్పుడే వాన కొట్టి అప్పుడే వరదలు పోతున్నాయి వాటర్ అయితే. ఆడ బండ్లు అయితే ఆడ బాడీ కట్టుకొని పట్ట కట్టుకొని అయితే అట్లనే పెట్టారు బండ్లు. దీనికి స్థలం ఉంది కానీ పెట్టుకోవాల్సిందే పెట్టుకోలేరు వాళ్ళు. కానీ పెట్టేసుకున్నారు. ఫుల్ వర్షం ఏమో చంపుకుని అమ్ముతుంది.
వెళ్ళిపోకే మల్లెవాన జంటనల్లే బంధమల్లే ఉండిపోవే.
వరదలు ఎట్లా పోతున్నాయి మొత్తం వాటరు. నిన్నైతే మన బండికి సైడ్ అద్దం అయితే పలిగిపోయింది. అది ఎట్లా పలిగిందో తెలియదు. నేను ఆయన అయితే మన బండి లోడ్ చేసిన ఆయన అయితే దిగిండు. మరి ఆయన దిగినప్పుడు కాలు తాగినట్టుంది, అట్లనే పలిగిపోయింది. ఎట్లా పలిగింది చూడండి అద్దం అయితే చాలా ఘోరంగా పలిగింది. ఇంకొక 5 బ్యాగులు ఉన్నాయి, అయిపోగానే వెళ్ళిపోవచ్చు. ఇక. పట్ట కట్టుకోవాలి మనం అయితే, మళ్ళీ కొంచెం బాడీ తడిస్తే లోడింగ్ కష్టం. వరదలు బాగా పోతున్నాయి, మస్తు వర్షం పడుతుంది, ఇంకా తగ్గుతలేదు. ఆ పట్టలం నీళ్ళు ఎట్లా వస్తుంది చూడండి ఒకసారి అయితే. బండి అన్లోడ్ అయింది, ఇప్పుడు కాంటాకి వెళ్తున్నా. చూడు ఎట్లా పడుతుంది వర్షం, దబాయించి పడుతుంది. కాంటా పని చేస్తుందో పని చేస్తుందో తెలియదు. నేను ఫోన్ అయితే పోతున్నా, పని చేయకపోతే మళ్ళీ వెనకకి రావాలి. మస్తు వర్షం దుమ్ము లేపుతుంది, మొత్తం వరదలే పడుతున్నాయి ఇట్లా అయితే.
నీటి ముల్లై నన్ను గిల్లి వెళ్ళిపోకే మల్లెవాన, జంటనల్లే బంధమల్లే ఉండిపోవే.
మనకు స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి కూడా కనపడతలేవు. చూస్తారు కదా రైలు బొగ్గు బండి అది ఎట్లుంది చూడండి వరదలు. నా బండే పోవట్లేదు, నిగ్గుతుంది. మనకు డీజిల్ కూడా లేదు, అలా మొత్తం ఎండుకు వచ్చింది. బ్రేక్ వేస్తే బండి పోవట్లేదు, కీసా కీసా బ్రేకుల సౌండ్, మొత్తం బండి నెగ్గుతలేదు. ఈ టైర్లు తిరుగుతలేవు, మొత్తం జారుకుంటూ వస్తున్నాయి. అలాంటి పొజిషను అయితే పెట్టేసుకున్నా. అది ఏంటంటే ఫాస్ట్ కార్ లాంటిది ఉంది, ఇచ్చిర్రు మనకు. ఒకసారి చూపిస్తా బండి అవి. ఇదే, ఇది మనకు ఆడ దాంట్లో ఒకటి వేస్తే అదే ఎత్తుకుంటుంది. ఇక మనకు సిగ్నల్ లాంటిది పెట్టిర్రు, బాగానే బాగుంది. అక్కడ కనిపిస్తుంది కదా అదే కాంటా మనకు ఇక్కడనే ఉంది. ఇప్పుడు దిగిన, ఎందుకంటే మనకు బండి టైర్లు తిరుగుతున్నాయి సెకండ్ ఫ్రంట్, అందుకే నేను వీడియో తీయలే, అందుకే మళ్ళీ బంద్ చేసి మళ్ళీ తీస్తున్నా. ఇప్పుడు వరద అయితే వస్తున్నాయి. గేట్ కాడ ఇచ్చి రాపించుకొని పోవాలి ఈ వర్షంలో. రాపించుకొని మళ్ళీ అక్కడ ఇచ్చి మళ్ళీ అవుట్ చేపించుకొని మళ్ళీ వెళ్ళిపోవాలి ఇక. అలాంటి చూపిస్తా, అక్కడ కనిపిస్తుంది కదా, ఆడికైతే వెళ్ళిపోవాలి ఇప్పుడు.
ఈ కార్డు ఇచ్చి రావాలి ఆడ. భాస్కర్ లాంటిది ఇచ్చి మళ్ళీ పేపర్లు ఏమైనా రాస్తారో చూసుకొని వెళ్ళాలి. అక్కడ కనిపిస్తుంది కదా మన బండి, అక్కడ పెట్టయితే వచ్చేసిన. ఇక్కడ పేపర్లు రాపిస్తున్నారు. ఒక రూమ్ ఉంటుంది ఇక్కడ, ఆ రూమ్లో అయితే రాపిస్తున్నారు. ఇప్పుడు క్లియర్గా చూడండి ఒకసారి కంపెనీ గేట్ ఇది. పైన పేపర్లు ఇచ్చినాయా, పేపర్లు ఇస్తే మనకు ఒక చిన్న పేపర్ ఇస్తారు. ఆడ అవుట్ చేయించుకొని వెళ్ళిపోతే అయిపోయాము. అవుట్ చేయించుకొని సంతకం పెట్టిస్తారు. అలా పెట్టుకొని ఆ పేపర్ తీసుకొని వెళ్ళిపోవాలి. ఇటు స్టేట్కి వెళ్తే పార్కింగ్ వస్తుంది. మనం అటు పోము పార్కింగ్కి, ఇక్కడనే పెట్టుకుంటాం బండి, అటు పోనీయరు. ఇది క్యాంటీన్ ఉంటుంది కదా. ఇక మధ్యాహ్నం తినలే, ఇప్పుడు బయటికి పోయి తినాలి, వండుకోలే ఇలా వంట. ఎందుకంటే గ్యాస్ బయటనే కదా సంసారం. కంపెనీ చూడాలి ఒకసారి ఎట్లుందో. ఇచ్చే పోయినాం కదా, గేట్ కాడికి వెళ్ళి మళ్ళీ అవుట్ చేయించుకొని పోవాలి. ఇది మనకు, మనం ఇప్పుడు ఇటు వెళ్ళిపోవాలి, ఇటు సైడ్ వెళ్ళిపోయేది. ఇదే గేటు, అటు పోయి అవుట్ చేయించుకోవాలి. ఈ నుంచే రైట్, మనం రైట్ మళ్ళాలి. ఒకటే రోడ్డు ఇక మొత్తం చక్కగా అయితే. ఇంకా వస్తానుంది వర్షం అయితే, మంచిగా కొడుతుంది వర్షం అయితే, ఏం కొట్టుడు కొడుతుంది. చక్కగా ఒకటే రోడ్డు, ముందు పోయినాక ఒక రైట్ వస్తుంది, రైట్కి మళ్ళాలి. ఆ నుంచి అయితే ఇక్కడ ఎర్రమట్టి ఉంది కదా, చూసిర్రు కదా ఎర్రమట్టి. ఇక్కడ పట్టలు కప్పుతారు తడవకుండా, మొత్తం పట్టలు కప్పిరు. ఆ బండి అయితే మొత్తం తడిసిపోయింది, ఎర్రమట్టి అలానే అయింది బండి, ఎర్రమట్టి ఎర్రమట్టి అయిపోయింది, ఇక. అలానే కలిసిపోయింది. ఇక్కడైతే వెళ్ళే కరెంటు తయారు చేసుకుంటారు సోలార్లో, మొత్తం చూపిస్తారు. సోలారు లెఫ్ట్ సైడ్ ఉండే మనం పోతుండే. చూడండి కట్టెలు ఎట్ట పెట్టిరు, గాలి కొట్టుకోపోకుండా చాలా గట్టి కట్టిరు తాళ్ళతోనే కూడా. మధ్యలో మధ్యలో స్పీడ్ బ్రేకర్లు ఏం వేసుడు వేసిరు. ఇక్కడ చూస్తారు కదా పెద్ద సోలార్లు ఏ చాలా పెట్టిర్రు ఇక్కడైతే. నేను బండి దిగేది చూపిస్తున్నా, ఎందుకంటే ఇక్కడ మన వెనక కారు వచ్చింది, బండి అడ్డం ఉందని జర ముందు పెట్టుకుని అయితే చూపిస్తాను. ఇన్నే కరెంట్ అయితే ఇలా తయారు చేసుకుంటారు. రోడ్డు కూడా ఈ నుంచి అయితే రైట్ మళ్ళాలి. పట్ట చూడండి ఎట్లా కట్టుకున్నా, బాగానే పడుతుంది వర్షం, నేను కట్టుకోవద్దు అనుకున్నా. వర్షం దబాయించి పడుతుంది వర్షం. ఈ స్ట్రైట్కి వెళ్తే ఎటు పోతుందో తెలియదు. ఈ నుంచి అయితే రైట్ పోవాలి ఇప్పుడు. అలా ముందు వెనక మళ్ళీ రైట్ ఇక చక్కగా ఇక పోతాడు, పెద్ద మెయిన్ గేట్ వస్తుంది.
నైట్ ఇక్కడ నాకు అడవి పందులు ఉంటాయి కదా, అవి ఒక రెండు కనబడ్డాయి. ఇక్కడ నక్కలు కూడా కనబడ్డాయి రెండు అయితే. పెద్ద పెద్దగా ఉన్నాయి అడవి పందులు, నక్కలు అయితే. ఇది మొత్తం జంగల్ కాబట్టి అన్నీ ఇక్కడ ఉంటాయి. నైట్ పూట మొత్తం బయటికి వెళ్తాయి. డే పూట అయితే మనుషులు తిరుగుతారు కాబట్టి అవి బయటికి వెళ్ళవు. ఓన్లీ నైట్ పూట తిరుగుతాయి. నాకు నైట్ కనపడే కాబట్టి ఒకసారి చెప్తున్నా నేను కూడా. ఈ నుంచి అయితే మళ్ళీ రైట్కి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ పెద్ద గేట్ ఉంది. ఈ గేట్లు అయితే అర్థం కాకుండా ఉన్నాయి, ఎటు పోవాలో ఏమో అర్థం కాదు. ఇక కొత్త వాళ్ళు వస్తే ఆగమే. ఈ కంపెనీకి ఇది మూడో ట్రిప్ మాది, బస్తాల ట్రిప్. మంచిగా డౌన్ ప్లేస్, మొత్తం డౌనే ఉంది. ఇక నూటలు కొట్టుకున్నామా పోయినామా, ఆడ ఎదురుగా కనపడే పెద్ద గేటు ఆడ రాపించుకొని వెళ్ళిపోతే అయిపోతే కంపెనీ దాటినట్టే, బయట పడ్డట్టే ఇక. చూస్తారు కదా, కంపెనీ అయితే దాటేసిన. ఇది బండలతోనైతే ఇక్కడ ఇల్లు అయితే కడతారు. అంటే ఇప్పుడు రాళ్ళు ఉంటాయి కదా బండలు అవి, దాంతోనైతే బునాది లేపుతారు. గోడ మొత్తం ఇక్కడ మనం కప్పుడు అయితే బండలతో కప్పుతారు. ఒకసారి చూడండి, ఇగో ఫిక్స్డ్ ఉంది రోడ్ అయితే. ఇక్కడ బండలు ఉన్నాయి కదా, అట్లనే కప్పుతారు. అన్ని ఇల్లులు అంతే సేమ్. మరి లోపల ఎట్లుంటుందో కూడా తెలియదు. ఇక్కడ గోడ చూడండి, బండల రాళ్ళతో ఇట్లా మనకు మన దగ్గర ఏమో గుట్ట పలదెంగి కడతారు, ఇక్కడ ఏమో బండలతో భలే కడతారు. ఓ అన్నారు జరగరాదే రోడ్డు మీద. ఇక్కడ చూడండి, బండలు బండలు బండలు, అన్ని బండలే. అక్కడ చూస్తారు కదా, బండలతో ఉండే రూమ్లు కట్టి అక్కడ రేకులు వేసారు ఇల్లుకైతే. ఇక్కడ పక్కన పెద్ద చెరువు ఉంది. చెరువు అని పెద్దది కాదు కదా, చిన్నదే చూడటం వల్ల. అక్కడ చూస్తారు కదా. మనమైతే పెన్న ఏసీసీ సురక్ష చేసుకోవాలంట బస్తాలు అయితే. అక్కడ కనపడుతుంది కదా, అది కోరమండల సిమెంట్ ఫ్యాక్టరీ అక్కడ కనిపిస్తుంది కదా. ఇక్కడ గుడి మధ్యలో అయితే ఉంది. ఇక్కడ రోడ్డు బాగుండదు. ఇది నేను ఇంకా అది ఒక స్లిప్ ఉంది కదా మన కాడ, అదైతే చూపిస్తా ఒకసారి. స్టాంపులు అయితే ఒక ఐదు స్టాంపులు అయితే వేసారు, ఒకసారి చూపిస్తా నేను బండి ఆపినాక. వీడియో అయితే ఇంతటితో అయితే కంప్లీట్ చేసేద్దాం. నేను మొత్తం వర్షం అయితే వచ్చింది, మొత్తం ట్రావెలింగ్ వీడియో ఉంటుంది, ఒకటి యాక్సిడెంట్ అయిన వీడియో ఉంటుంది, ఒకటి కంపెనీ వీడియో ఉంటుంది. సో చూడండి, ప్రతి ఒక్కరు అయితే చూసి మన వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు ఏడున్నా అంటే నేను మియాపూర్ గోదాంలో అవుతున్నా, జేపీనగర్ గోదాం. ఒకసారి మన బండి కూడా అన్లోడ్ అవుతుంది, ఇక్కడ అయితే తిప్పేసి చూడండి. వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Bye friends.